Welcome back to Maguva collection. ఇక్కడ చూపెడుతున్న ఇక్కడ ఒక క్లాత్ ఉంది కదండి, దీనిపైన ఇలా డ్రా చేసుకోవాలి. పూసలు ఉన్నాయి కదండి, వీటిని ఒక క్లాత్ పైన ఇలా తీసుకొని డ్రా చేసుకొని ఇలా కుట్టి ఇలా స్టిచ్ చేయాలండి. ఇలా వరుసగా నీట్గా ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ ఇలాగే స్టిచ్ చేయండి నీట్గా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మొత్తం ఓపికగా మంచిగా నీట్గా ఇలా ఫుల్ చేయండి. ఇలా ఫుల్ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా వేరే పూసలు కూడా ఉంటాయండి, అవి కూడా స్టిచ్ చేయండి. స్టిచ్ చేసిన తర్వాత హెయిర్ పిన్ ఉంటుంది కదా, దానికి గమ్ పెట్టండి. గమ్ పెట్టి ఆ క్లాత్ పైన పోసిన క్లాత్ పైన నీట్గా అతుకు పెట్టండి. అతుకు పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి నీట్గా క్లాత్ ఫోల్డ్ చేసుకొని అలా స్టిచ్ చేసుకొని స్టిచ్ చేసిన దాన్ని అతికించండి. ఫైనల్ లుక్ ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.